సమర్పిస్తున్న వారు Techno Paints, Vasavi Group, S M R Holdings, Giridhari Constructions, J S R Group, Sun City Realty Private Limited, Pranava Group, Swargaseema Sandalwood Farms Private Limited, Surya International, Nikhila Constructions and Developers, Primark Projects, Fortune View Private Limited.
Hi hello, realty sector విశేషాలు, లేటెస్ట్ అప్డేట్స్ అందించే మీ evergreen favourite programme Sujan Media Real సిటీకి స్వాగతం, సుస్వాగతం.
శుభప్రదం, శోభాయమానం, సౌభాగ్యదాయకమైనటువంటి శ్రావణ మాసం మొదలైపోయింది. ఈ శుభప్రదమైన రోజుల్లో తలపెట్టిన ప్రతి పని విజయవంతంగా పూర్తవుతుంది. జీవితాన్ని సంతోషసాగరంగా మార్చే సొంతిల్లు కొనుక్కోవాలనుకున్నా, దీర్ఘకాల పెట్టుబడుల లక్ష్యంతో ప్రాపర్టీని సొంతం చేసుకోవాలనుకున్నా, శుభ సమయం కోసం వేచి చూస్తున్న వారికి సరైన టైం ఇదే. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో బెస్ట్ రియాలిటీ ప్రాపర్టీస్ ఎక్కడున్నాయి, మంచి ఆఫర్స్ ఎక్కడ అందుబాటులో ఉన్నాయి, వాటిని ఎలా సొంతం చేసుకోవాలో చెప్పేసేందుకు మీ ముందుకొచ్చింది మీ సుజన్ మీడియా రియల్ సిటీ. ఇంకెందుకు ఆలస్యం, let's start the show. అద్భుతమైన ప్రాజెక్టులు, చూడచక్కని నిర్మాణాలు, ఆకాశాన్ని తాకే హై రైజ్ టవర్లు, విలాసానికి నివాసం అనిపించేటువంటి విల్లాస్, బెస్ట్ లొకేషన్ లో టాప్ ప్రాజెక్టులన్నీ ఒకే చోట ఒకే టైంలో కొలువు తీరడం అంటే సూపర్ అనే చెప్పాలి. రియాలిటీ ఇండస్ట్రీకి చుక్కానిగా నిలుస్తూ వస్తున్న క్రెడై హైదరాబాద్ చాప్టర్ ఆగస్ట్ నెలను రియాలిటీ పండగ నెలలా మార్చేసింది.
ఒకే నెలలో మూడు గ్రాండ్ ప్రాపర్టీ షోలు కండక్ట్ చేస్తోంది. లాస్ట్ వీక్ హైటెక్స్ లో జరిగిన West Zone property show super hit అయింది. అదే జోష్ తో నార్త్ జోన్ ప్రాపర్టీ షో నిర్వహిస్తోంది. కొంపల్లి శ్రీ కన్వెన్షన్ హాల్లో మొన్న శుక్రవారం అత్యంత గ్రాండ్ గా ఈ ఈవెంట్ ప్రారంభమైంది.
ఆనెస్ట్గా సో యూజువలీ ఫస్ట్లో మేము హైదరాబాద్ షిఫ్ట్ అయినప్పుడు కూడా అందరికీ ఒక కామన్ ప్రాబ్లం ఏంటంటే it's always finding a home. It's very very important. And ఇలాంటి షోస్ జరిగినప్పుడు మనం అందరం వస్తే able to see different different variety, you'll be able to pick and choose ఈజీగా. So this such shows are very very important, and this is the largest one in Hyderabad. It's also one of the most credible place. So I think everyone should come visit. అందరు రండి, ఒక ఐడియా వస్తుంది. విలాస్ ఉన్నాయి, ఫ్లాట్స్ ఉన్నాయి, they have multiple options, varieties under one roof. So it's your one stop solution for all home problems అన్నట్టు. Thank you, thank you so much for calling me here today.
అందరికీ నమస్కారం. మా సెకండ్ ప్రాపర్టీ షో అంటే ఆగస్ట్ నెలలో నిర్వహించే రెండో ప్రాపర్టీ షో ఇనాగ్రేట్ చేయడం జరిగింది. మీ అందరికీ కూడా తెలిసిందే, ఆగస్ట్ సెకండ్, థర్డ్, ఫోర్త్ కి హైటెక్స్ లోపల నిర్వహించిన మొదటి ప్రాపర్టీ షో చాలా సక్సెస్ఫుల్ గా జరిగింది. ఎక్స్పెక్టేషన్స్ మించి కస్టమర్స్ రావడము, తర్వాత సేల్స్ కూడా ఓవరాల్ గా ఏంటంటే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ దాని పాజిటివిటీ ఏంటనేది రిఫ్లెక్షన్. అది కొంపెల్లి శ్రీ కన్వెన్షన్ లో నిర్వహించే ఈ property show ninth, tenth, eleventh మూడు రోజుల లోపల ఇక్కడ ఉంటుంది కాబట్టి అక్రాస్ తెలంగాణలో కానీ హైదరాబాద్ వ్యాప్తంగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ ఏరియాలో కానీ other parts of the city లోపల ప్రాపర్టీస్ కొనాలనుకుంటే కూడా తప్పకుండా విజిట్ చేయండి. దీంతో పాటుగా ముందు మేము ఇంకా నిర్వహించబోయే twenty third, twenty fourth, twenty fifth కి కూడా ఉప్పల్ మెట్రో స్టేషన్ పక్కకి నిర్వహించే ప్రాపర్టీ షో కూడా ఇంకా పెద్ద ఎత్తున చేయబోతున్నాము. ఓవరాల్ గా మేము చెప్పేది ఏంటి అంటే హైదరాబాద్ నిర్మాణ రంగానికి సంబంధించినంత వరకు గవర్నమెంట్ కొత్త ప్రణాళికలతో వస్తుంది కాబట్టి ఇంకా నూతన ఉత్సాహంతో, నూతన ఉత్తేజంతో ఇంకా మార్కెట్ పుంజుకునే అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి మా ప్రాపర్టీ షోని విజిట్ చేయండి. ఇల్లు అనే మీ కలని సాకారం చేసుకోండి. Thank you.
Hi everyone, ఇప్పుడు మనం శ్రీకృష్ణ హోమ్స్ మేనేజింగ్ పార్ట్నర్ లక్ష్మణ్ గారితో ఉన్నాము. Hello sir.
Hi, నమస్తే, జై శ్రీకృష్ణ.
జై శ్రీకృష్ణ సార్. ప్రెసెంట్ మన హైదరాబాద్లో క్రెడై ప్రాపర్టీ షోస్ జరుగుతున్నాయి. లాస్ట్ వీక్ జరిగిన క్రెడై ప్రాపర్టీ షో చాలా గ్రాండ్ సక్సెస్ అయ్యింది. అండ్ నెక్స్ట్ నార్త్ జోన్లో మీరు ప్లాటినం స్పాన్సర్గా పార్టిసిపేట్ చేస్తున్నారు. దాని గురించి డీటెయిల్స్ చెప్పరా?
క్రెడాయి మెంబర్ అయినందుకు నేను గర్విస్తున్నాను. క్రెడాయి ప్రాపర్టీ షోలు మూడు కండక్ట్ చేస్తున్నారు క్రెడాయి వాళ్ళు. ఆల్రెడీ హైటెక్స్లో ఒకటి కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నార్త్లో స్టార్ట్ చేశారు. Ninth, tenth, eleventh, Friday, Saturday, Sunday. అందులో మనం ప్లాటినం స్పాన్సర్గా చేస్తున్నాము. ఈ క్రెడాయి ప్రాపర్టీస్లో మనం రెండు ప్రాజెక్ట్స్తో ముందుకు వచ్చాము. ఒకటి శ్రీకృష్ణ హోమ్స్ అని నేషనల్ హైవే బ్రిడ్జ్ పక్కనే రైట్ సైడ్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఫోర్ ఏకర్స్లో నాలుగు బ్లాక్లు ప్లస్ ఒక క్లబ్ హౌస్తో ఉంది. ఇందులో two B H K and three B H K flats available ఉన్నాయి. నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చేసి శ్రీకృష్ణ ఆనెక్స్, సేమ్ కొంపెల్లి బ్రిడ్జ్ పక్కనే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి టూ ఏకర్స్లో cellar plus ground plus five floors తో వన్ ఎయిటీ ఫ్లోర్స్తో అవైలబుల్ ఉంది. ఇందులో కూడా two B H K and three B H K flats available ఉన్నాయి. ప్రస్తుతం ఈ కొంపెల్లి వచ్చేసి మోస్ట్ హ్యాపెనింగ్ ప్లేస్. ఇప్పుడు మన మెట్రోని కూడా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ మధ్యనే అనౌన్స్ చేశారు. మెట్రో కూడా ఇప్పుడు కండ్లకోయ రింగ్ రోడ్ వరకు ఎక్స్టెన్షన్ చేస్తా అని చెప్పారు. సో ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ లేన్స్ అవుతుంది నేషనల్ హైవే. ఇప్పుడు మనం పది నిమిషాల్లో ప్యారడైజ్ చేరుకోవచ్చు కొంపెల్లి నుండి.
ఎస్.
ఇప్పుడు అన్ని ఒక నాలుగు ఫ్లైఓవర్స్ అవుతున్నాయి. వన్ ఇయర్లో మనకు కొంపెల్లి చాలా డెవలప్. ఈ రోజు రేపు జరగబోయే క్రెడాయి ప్రాపర్టీ షో అందరూ విచ్చేయండి. ఇప్పుడు మేము స్పెషల్గా ఇందులో శ్రావణ మాసం ఆఫర్ ఇస్తున్నాము. Special offer price four triple nine per S F T. త్వరపడండి, క్రెడాయి ప్రాపర్టీ షోను విచ్చేయండి, మా స్టాల్ని విజిట్ చేయండి, మీ ఫ్లాట్ను బుక్ చేసుకోండి.
క్రెడాయి ప్రాపర్టీ షో నార్త్లో ఇది సెకండ్ టైం చేస్తున్నారు. లాస్ట్ టైంతో పోలిస్తే ఈ- ఈ సంవత్సరం చాలా బాగుంది. సో టోటల్ లేఅవుట్ కానీ, ఇక్కడ ఉన్న అంబియన్స్ కానీ చాలా బాగా వచ్చింది. అండ్ ఇది మాది వచ్చి శ్రీకృష్ణ homes and Srikrishna Annex, located in Kompally. CREDAI north ఏరియాలో చేయడం చాలా బాగుంది. Thank you.
ప్లానింగ్ లో విజన్, కన్స్ట్రక్షన్ లో పర్ఫెక్షన్, కస్టమర్లను ఆకట్టుకునేలా అప్గ్రేడేషన్, మోడర్న్ జనరేషన్ కి నచ్చే ఇన్నోవేషన్, ఇలా ప్రతి ప్రాజెక్ట్ ను ఐకానిక్ గా తీర్చిదిద్దడం మామూలు విషయం కాదు. లగ్జరీ ప్రాజెక్ట్ లోని నెక్స్ట్ లెవెల్ అనిపించే విధంగా ప్రతి ప్రాజెక్ట్ లోనూ నావెల్టీకి ప్రాధాన్యత ఇస్తూ హైదరాబాద్ రియాలిటీ రంగంలో టాప్ బ్రాండ్ గా ఎదిగింది నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్. సిటీలో మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియా అయినటువంటి మోకిలాకే మారుపేరుగా ఎదిగిన ఘనత ఈ సంస్థది. ఈ సంస్థ ఇక్కడ లేటెస్ట్ గా డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ రాయల్ పెవిలియన్. ఆరు ఎకరాల సువిశాల విస్తీర్ణంలో నాలుగు రెసిడెన్షియల్ బ్లాక్స్ లో పంతొమ్మిది ఫ్లోర్లతో ఈ ప్రాజెక్ట్ ను ఎంత అందంగా డిజైన్ చేశారు. ఇవాటి మన రియల్ సిటీ కార్యక్రమంలో మనతో ఉన్నారు నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ అధినేత శ్రీనివాస్ గారు. హాయ్ శ్రీనివాస్ గారు, ఎలా ఉన్నారు?
Hello, good good.
Nikhila అంటే మోకిలా, మోకిలా అంటే నిఖిలా అన్న మాట మనకి ఎక్కడైనా ఎవరి నోటైనా వినిపిస్తూ ఉంది. అండ్ మన మోకిలాలో రాయల్ పెవిలియన్ అంటూ ఇంత రాయల్ గా మన నిఖిలా కన్స్ట్రక్షన్స్ అండ్ డెవలపర్స్ వాళ్ళు స్టార్ట్ చేశారు. సార్, రాయల్ పెవిలియన్ ఇంత మంచి సక్సెస్ అవ్వడానికి ముఖ్యమైన కారణం ఏంటి సార్?
అంటే జనరల్గా మనం అందరం కూడా ఇయర్ బై ఇయర్ ఏజ్ పెరుగుతూ ఉంటుంది, అలాగే సంపాదన పెరుగుతూ ఉంటుంది.
అవును అవును,
అంటే గ్రోత్ కావాలని ప్రతి ఒక్క మానవుడు కోరుకుంటాడు. But N C D is looking at not growth, we are looking at success. Success అంటే గ్రోత్తో పాటు మనం లాయల్గా, ఎథికల్గా, హ్యుమానిటికల్గా బిల్డింగ్స్ కట్టి డెలివరీ చేయాలనేది ఎన్సిడి యొక్క ముఖ్య ఉద్దేశం. మనం ఏవైతే ప్రామిస్ చేసామో కస్టమర్లకి N C D hundred and ten percent delivery చేయడానికి, అలాగే నెక్స్ట్ జెన్ హోమ్స్ అంటే వచ్చే జనరేషన్లకు తగ్గట్టు కొత్త కొత్త టెక్నాలజీలతో పాటు అన్ని అవసరాలని అడ్రస్ చేసే విధంగా మనం హోమ్స్ నిర్మించడంతో లాయల్గా, ఎథికల్గా మనం తీసుకునే డబ్బులకి న్యాయం చేస్తూ హ్యుమానిటీ గ్రౌండ్స్ అంటే వాళ్ళ ఆశయాలు ఆశలు నెరవేరే విధంగా అన్నింటినీ అడ్రస్ చేస్తూ ఆ సొంత ఇంట్లో మనం ఉంటే ఎలా ఉండాలి అనేది అన్ని కూడా డిజైన్ చేసి మనం నిర్మించడం జరుగుతుంది. సో అందుకని N C D aims at success, not growth.
Super, మంచి మాట యాక్చువల్లీ. సార్, ఇప్పుడు శ్రావణ మాసం ఇక మొదలైపోయింది. అంటే ఇన్ని రోజులు ఎన్నికల హడావిడి అంటూ ఆ క్వశ్చన్ లో ఉన్నారు జనాలు. ఆ తర్వాత ఆషాఢ మాసం, ఆషాఢ మాసంలో జనరల్లీ ఏదైనా శుభకార్యాలు చేయడానికి అంత తొందరగా ముందుకు రారు. ఇక ఇప్పుడు శ్రావణ మాసం వచ్చేసింది కాబట్టి ఇప్పుడు సేల్స్ ఎలా ఉన్నాయి, ఏమైనా మారిందా, ఎలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఈ మాసం ఎలా ఉండబోతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సో ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎలక్షన్స్ కంప్లీట్ చేసుకుని గవర్నమెంట్ ఫామ్ అయ్యి అన్ని రకాల స్టెప్స్ తోటి ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా మనం హైదరాబాద్ విషయానికి వస్తే కనుక గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నో విషయాలతోటి హైదరాబాద్ ప్రజల్ని కూడా ఉర్రూతలూగిస్తున్నారు. మూసీ రివర్ ఫ్రంట్ క్లీనింగ్ ఒకటి, అలాగే కొత్త సిటీ, అలాగే కొత్త కొత్త పథకాలు. మరి ఈ మధ్యనే మనం వింటున్నాం అమెరికా నుంచి కాగ్నిజెంట్ కూడా పది లక్షల స్క్వేర్ ఫీట్ లో ఆఫీస్ పెట్టి పదిహేను వేల ఉద్యోగాలు కల్పిస్తున్నారని చెప్పి కూడా మనం న్యూస్ చూసాం. మరి ఆయన అమెరికా నుంచి వచ్చినప్పుడు మరిన్ని మంచి న్యూస్ తోటి వచ్చి హైదరాబాద్ మార్కెట్ కూడా మంచి సపోర్ట్ ఇస్తారని ఆశిస్తున్నాం. అలాగే మన నేషనల్ లో కూడా భారతీయ జనతా పార్టీ కూడా విన్ అయ్యి మళ్ళీ గవర్నమెంట్ ఫామ్ చేసి మూడు స్టేబుల్ గవర్నమెంట్లు వచ్చినాయి. సో అదొక మంచి శుభ పరిణామం.
అవును.
దాంతోపాటు మనం శ్రావణ మాసంలో అడుగుపెట్టాం. ముఖ్యంగా తెలుగు వారికి ఇది చాలా మంచి రోజులని చెప్తాం మనం. అన్ని రకాల ముహూర్తాలు, గృహప్రవేశాలు అన్ని చేసుకుంటూ ఉంటారు. కొనుక్కునే వాళ్ళు, కార్లు కొనుక్కునే వాళ్ళు అన్ని కూడా ఈ మూడు నెలలు కూడా మన ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్ కూడా మంచి నెలలు ఇవి. సో అందరూ కూడా ఇన్వెస్ట్మెంట్స్ కూడా ప్లాన్ చేసుకుంటారు. మా మనవి ఏంటంటే చక్కగా మీరు వచ్చి ఎన్సిడిలో ఉన్నటువంటి రాయల్ పెవిలియన్ ప్రాజెక్ట్ ను విజిట్ చేసి మరి ఈ మంచి రోజుల్లో ఒక మంచి డెసిషన్ తీసుకుని ఒక మీ డ్రీమ్ హోమ్ ని బుక్ చేసుకుని సంతోషాలతో విరజిల్లాలని చెప్పి కోరుకుంటున్నాం.
కాలంతో పాటు టెక్నాలజీ మారుతోంది. అందుకు తగినట్టు లైఫ్ స్టైల్లోనూ ఎన్నెన్నో మార్పులు వస్తున్నాయి. మరీ ముఖ్యంగా అర్బన్ లైఫ్ స్టైల్ మరింత ట్రెండీగా మారిపోతుంది. అర్బన్ లైఫ్ స్టైల్ కు కొత్త డెఫినేషన్ ని ఇస్తూ న్యూ ఏజ్ ప్రాపర్టీస్ ని డెవలప్ చేస్తున్నటువంటి ప్రముఖ రియాల్టీ సంస్థ ప్రైమార్క్ ప్రాజెక్ట్స్. రీజనబుల్ ప్రైసింగ్ లో best of the best amenities ఇవ్వడం ప్రైమార్క్ స్పెషాలిటీ.
క్రెడై హైదరాబాద్ చాప్టర్ ప్రస్తుతం north zone property show conduct చేస్తోంది. ఈ ఈవెంట్ కు ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ ప్లాటినం స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది. ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ నార్త్ సైడ్ కొంపల్లిలో డెవలప్ చేసిన నార్త్ వేవ్, బహదూర్పల్లిలో డెవలప్ చేస్తున్న ఎకో నెక్స్ట్ ప్రాజెక్టులు ఈ ప్రాపర్టీ షోలో ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ప్రాపర్టీ షో సందర్భంగా కస్టమర్లకు మరింత బెనిఫిట్ దక్కేలా ప్రైమార్క్ ప్రాజెక్ట్స్ అట్రాక్టివ్ ఆఫర్లు అందుబాటులో ఉంచింది.
ఈ ఆగస్టు తొమ్మిది, పది, పదకొండవ తేదీలలో జరిగే క్రెడాయ్ హైదరాబాద్ నార్త్ ప్రాపర్టీ షోలో ప్రైమార్క్ సరికొత్త లగ్జూరియస్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ నార్త్ వేవ్లో ఫ్లాట్ బుక్ చేసుకోండి. టూ బీహెచ్కేకి టూ ఏసీస్, త్రీ బీహెచ్కేకి త్రీ ఏసీస్ ఉచితంగా పొందండి. ఎక్స్క్లూజివ్ ఆఫర్ ప్రైమార్క్ వారి పిఎల్బి స్టాల్లో బుక్ చేసుకున్న వారికి మాత్రమే. త్వరపడండి, విచ్చేయండి. CREDAI Hyderabad property expo stall number P L B Sri convention, Kompally.
Hi sir, ఎలా ఉన్నారు?
హలో అండి, గుడ్ అండి.
సో నార్త్ క్రెడై ప్రాపర్టీ షో జరుగుతుంది, అందులో మీరు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో దాని గురించి కొంచెం బ్రీఫ్లీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
నార్త్ క్రెడై ప్రాపర్టీ షో అండి, నైన్త్, టెన్త్, లెవెన్త్ జరుగుతుంది. మేము ప్రైమార్క్ తరపున పార్టిసిపేట్ చేస్తున్నాం. మా ప్రాజెక్ట్స్ అన్నిటికీ కూడా నియర్గా ఉన్న లొకేషన్ అండి అది. శ్రీ కన్వెన్షన్ ప్రాపర్టీ షోకి please do visit. No E M I గురించి కానివ్వండి, ప్రాజెక్ట్ లొకేషన్స్ గురించి కానివ్వండి తెలుసుకోవచ్చు. అండ్ మేము అక్కడ త్రీ డేస్ కూడా ప్రాజెక్ట్ సైట్ విజిట్స్ కోసం ట్రాన్స్పోర్టేషన్ అరేంజ్ చేయడం జరుగుతుంది. Please do visit. Thank you.
Hi all, I'm Tirupati from Primark Projects as a senior sales manager. So presently మనకి ఫోర్ ప్రాజెక్ట్స్ అనేది కంపెనీ చేస్తుంది. సో ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ వచ్చేసి మాది ప్రైమార్క్ నార్త్.
ఇది వచ్చేసి బహదూర్పల్లి లొకేషన్లో ఉంది. సో ఎవరైతే క్రెడై ప్రాపర్టీ షోలో బుక్ చేసుకుంటారో సో వాళ్ళకి ఆఫర్ రన్ చేస్తున్నాం. టూ బిహెచ్కే పర్చేస్ చేసే వాళ్ళకి two A Cs and three B H K purchase చేసే వాళ్ళకి త్రీ ఏసీస్ అని మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఇది ఓన్లీ త్రీ డేస్ వరకే ఉంటుంది. క్రెడై ప్రాపర్టీ షో జరిగి three days, Friday, Saturday and Sunday ఉంటుంది. ఇంకొకటి వచ్చేసి రెడీ టు మూవ్ ప్రాజెక్ట్ ఉంది. అది ప్రైమార్క్ డిస్టేచర్. అది కూడా బహదూర్పల్లి కొంపల్లి మెయిన్ రోడ్ లో ఉంటుంది. అది వచ్చేసి ఫైవ్ ఎకర్స్ లో ఉంది. సిక్స్ టవర్స్ ఉన్నాయి. జీ ప్లస్ ఎయిట్ ఫ్లోర్స్ ఉంటుంది. Overall four hundred and sixteen flats ఉన్నాయి. ఆ ప్రాజెక్ట్ లో ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీ వరకు ఫ్యామిలీస్ వచ్చి ఉంటున్నాయి. సో మీరు ప్రాజెక్ట్ ని లైవ్ గా మీరు వచ్చేసి చూడొచ్చు. సో ప్రాజెక్ట్ లో ఎవరి అమ్యూనిటీస్ అన్ని కూడా ఫినిష్ అయ్యాయి. అది వచ్చేసి five thousand five hundred quote చేస్తున్నాము. ఇంకో ప్రాజెక్ట్ వచ్చేసి ప్రైమార్క్ ఎకోనెస్ట్. అది వచ్చేసి గుండ్ల పోచంపల్లిలో ఉంది. అది ఓవరాల్ గా ఫైవ్ ఎకర్స్ లో ఉంది. Four hundred and ten flats వస్తున్నాయి. ఫైవ్ టవర్స్, టెన్ ఫ్లోర్స్ ఉంది. అది మనకి ఈ ఇయర్ డిసెంబర్ లోనే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. అది four thousand eight hundred quote చేస్తున్నాము. సో ఇంకొకటి వచ్చేసి మియాపూర్ లో మాది అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. అది వచ్చేసి ప్రైమార్క్ ఇన్స్పైరా. అది వచ్చేసి సిక్స్ ఎకర్స్ లో కడుతున్నాం. ఫోర్ టవర్స్ ఉన్నాయి. సెవెంటీన్ ఫ్లోర్స్ ఉంటుంది. దాంట్లో nine floors club house size ఉంటుంది. టోటల్ గా eight hundred and eighty four flats ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ డిసెంబర్ లో మేము దాన్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నాము. సో ఈ ప్రాపర్టీ షోకి వచ్చే వాళ్ళు ఎవరైనా మా ప్రాజెక్ట్స్ విజిట్ చేయాలనుకుంటే మేము వెహికల్ కూడా అరేంజ్ చేసాము. వెహికల్ అరేంజ్మెంట్ వచ్చేసి నార్త్ ప్రాజెక్ట్ కి, డిస్టేచర్ కి అండ్ ఎకోనెస్ట్ కి.
రేపటి రోజున ట్రెండింగ్ గా మారేదాన్ని ఈ రోజే గుర్తించడమే రియాలిటీ రంగంలో అసలైన సక్సెస్. మోడర్న్ ఎమ్యూనిటీస్ తో క్రేజీగా ఉండే ప్రాజెక్టులను డెవలప్ చేసినప్పుడే కస్టమర్ల ఆదరాభిమానాలు సొంతమవుతాయి. అట్రాక్టివ్ ప్రాజెక్టులతో, బెస్ట్ ఫెసిలిటీస్ తో కస్టమర్ల మనసు గెలుచుకోవటంలో అందరికన్నా ముందే ఉండే సంస్థ గిరిధారి కన్స్ట్రక్షన్స్.
ఫ్యూచర్ ప్రైమ్ లొకేషన్ గా ఎదుగుతున్న రాజేంద్ర నగర్ సమీపంలో గిరిధారి సంస్థ largest and lavish triplex villa project Prospera కౌంటీని అత్యంత గ్రాండ్ గా డెవలప్ చేసింది. Thirteen point seven five acres సువిశాల విస్తీర్ణంలో ప్రకృతికి ప్రగతికి అత్యంత చేరువలో ప్రాస్పెరా కౌంటీ ఉంది.
ఈ ప్రాజెక్ట్లోని నూట ఇరవై ఒకటి luxury and lavish villas luxury life style ను రీడిఫైన్ చేసేంత గ్రాండ్ గా ఉంటాయి. O R R exit number seventeen and eighteen కి కేవలం ఐదు నిమిషాల దూరంలో ప్రాస్పెరా కౌంటీ ఉండడం స్పెషల్ అసెట్. గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఇరవై ఐదేళ్లు పూర్తి చేసుకుని ఇరవై ఆరవ సంవత్సరంలోకి ఆగస్ట్ ఫిఫ్టీన్త్ నాడు ఎంటర్ కాబోతోంది. మరి ఈ సందర్భంగా సిల్వర్ జూబ్లీ పూర్తి చేసుకున్నారు కాబట్టి మన సుజన్ మీడియా తరఫు నుంచి గిరిధారి కన్స్ట్రక్షన్స్ కి best wishes and all the very best.
Hello all, అందరికీ నమస్కారం. నేను ఈరోజు గిరిధారి కన్స్ట్రక్షన్స్లో ఉన్నానండి. సో మీ అందరికీ తెలుసు, గిరిధారి కన్స్ట్రక్షన్స్ అంటేనే one of the best builders అని. సో మనము ఈరోజు గిరిధారి కన్స్ట్రక్షన్స్ ఎండి రఘుపతి గారితో మాట్లాడదాం. సో హాయ్ సార్, ఎలా ఉన్నారు?
హాయ్ అండి, బాగున్నా బాగున్నా.
సో ప్రెసెంట్ గిరిధారి లో ప్రాస్పరా కౌంటీ అని చెప్పేసి ప్రాజెక్ట్, దాని గురించి చెప్తారా? ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు?
ముందుగా మా గిరిధారి కన్స్ట్రక్షన్ కస్టమర్లకు కానివ్వండి, నా మిత్రులకు, శ్రేయోభిలాషులకు అందరికీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ మా కంపెనీ సిల్వర్ జూబ్లీ చేసుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. బై the by, ఏదైతే అడిగిర్రో ప్రాస్పరా కౌంటీ, ప్రాస్పరా కౌంటీ వచ్చేసి హైదరాబాద్ the best number one project చేయాలనే మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఆలోచన. బై the by, అదే రకంగా వరల్డ్ క్లాస్ అమ్యూనిటీస్ వచ్చే విధంగా రూపుదిద్దుకుంటా ఉన్నది. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేసుకున్నాం. విత్ ఇన్ వన్ ఇయర్లో ప్రాజెక్ట్ కూడా మేము హ్యాండ్ ఓవర్ చేయబోతున్నాం కస్టమర్లకు.
హైదరాబాద్ తో పాటు చుట్టుపక్కల అన్ని జిల్లాల్లోనూ గిరిధారి కన్స్ట్రక్షన్స్ ప్రాజెక్టులే ప్రస్తుతం ఎంతో ట్రెండింగ్ లో ఉన్నాయి. జిల్లాల్లోనూ సిటీకి ధీటైన ప్రాజెక్టులను డిజైన్ చేయొచ్చని నిరూపించింది ఈ సంస్థ. Metro extension, regional ring road వంటి ప్రాజెక్టులతో కోర్ సిటీకి ధీటుగా హైదరాబాద్ ఎక్స్టెండెడ్ ఏరియాలను డెవలప్ చేయడంపై గవర్నమెంట్ ఎంతో ఫోకస్ పెట్టింది. ఈ ట్రెండ్ను ముందుగానే క్యాచ్ చేసి గిరిధారి ప్రాజెక్టులను డిజైన్ చేసింది.
మా గిరిధారి కన్స్ట్రక్షన్ ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్ ప్లాన్ ఎట్లా చేస్తున్నామంటే డెఫినెట్గా ట్వంటీ ఫైవ్ ఎకర్స్ నుంచి ఫిఫ్టీ ఎకర్స్ ఆ రేంజ్లో మేము ప్లాన్ చేసుకొని అది టౌన్కు దగ్గరలో విల్లాస్ కానివ్వండి, అపార్ట్మెంట్స్ కానివ్వండి డెవలప్ చేయాలని ప్రతి ఒక్కరు ఆ ఫ్లాట్ తీసుకొని ఎక్కడో కొండల పైన గుట్టల పైన కాకుండా టౌన్కు దగ్గరలో మంచి యాక్సెసిబిలిటీ ఉన్నట్టు, అంటే హైవేస్లకి వెళ్ళి మన ప్రాజెక్టులకు వెళ్ళిపోవచ్చు. ప్రతి మా గిరిధారి కన్స్ట్రక్షన్ ఎక్కడ ప్రాజెక్ట్ చేపట్టినా యాక్సెసిబిలిటీ, అర్ధరాత్రిలో కూడా మూవీ చూసి మన కమ్యూనిటీలోకి వెళ్ళిపోవచ్చు. వన్స్ కమ్యూనిటీలోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడనే సూపర్ మార్కెట్ ఉంటుంది. ప్రతి ఒక్కటి కూడా ఫెసిలిటీస్ మేము ఏర్పాటు చేస్తాం కాబట్టి కస్టమర్లు కూడా మోర్ హ్యాపీ ఉంటారు. దాంతోపాటు మా company twenty five years complete అయిపోతున్న తరుణంలో ఇంకా ఫ్యూచర్ ప్లాన్ చేసుకొని ఇంకా ఏ ఏ జిల్లా తీసుకోవాలని ఆలోచన చేసి హైదరాబాద్తో పాటు త్రిబుల్ ఆర్ వస్తుంది కాబట్టి త్రిబుల్ ఆర్ కూడా ఒక క్లస్టర్ కింద తీసుకొని ఆ ఎగ్జిట్స్ ఎక్కడెక్కడ వస్తున్నాయో ప్లాన్ చేసుకొని అక్కడ కూడా మేము ప్లాన్ చేసి అందరికీ అందుబాటులో ఉండేటట్టు, ప్రైజెస్ కూడా అందుబాటులో ఉండేటట్టు సర్చ్ చేసి సిటీకి one one and half hours journey ఉండేటట్టు ఆలోచన చేసి మేము కొత్త ప్రాజెక్ట్ ఆల్రెడీ మా ప్లానింగ్లో ఉన్నాయి.
హైదరాబాద్ లగ్జరీ లివింగ్ కు కేర్ ఆఫ్ అడ్రస్ గా నిలుస్తూ వస్తున్న రెప్యూటెడ్ ఆర్గనైజేషన్స్ లో ఒకటిగా my home construction సంస్థను ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇప్పటికే ఇరవై నాలుగు రెసిడెన్షియల్ కమర్షియల్ ప్రాజెక్టులను పూర్తి చేసిన my home three point three crores square feet కు పైగా బిల్డప్ ఏరియాను అందించగా మరో నాలుగు కోట్లకు పైగా స్క్వేర్ ఫీట్ అండర్ కన్స్ట్రక్షన్ లో ఉంది. ఎన్నో ల్యాండ్ మార్క్ ప్రాజెక్టులను ప్రెస్టీజియస్ లొకేషన్స్ లో అందిస్తున్న my home constructions ఇప్పుడు పేరుతో మరో మెగా ప్రాజెక్టును అందిస్తోంది.
My home అక్రిదా.
హైదరాబాద్లో తెల్లాపూర్కు సమీపంలోని గోపన్నపల్లిలో my home సంస్థ నిర్మిస్తున్న అక్రిడా ప్రాజెక్టుకు ఈ నెల లెవెన్త్ నుండి అంటే ఆదివారం నుండి బుకింగ్ స్టార్ట్ చేస్తామని కంపెనీ వర్గాలు తెలిపాయి. ఈ సందర్భాన్ని కస్టమర్లతో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో గోపన్నపల్లిలో my home Akrida corporate ఆఫీస్లో ప్రాస్పెక్టివ్ బయర్స్ అండ్ కస్టమర్స్తో కలిసి ఓ ఈవెంట్ను నిర్వహిస్తున్నారు.
హైదరాబాదులో అనేక మంది ప్రాజెక్టుల్ని నిర్మిస్తారు. కానీ కొందరు మాత్రమే సంతోషాన్ని పంచే గృహాల్ని అందజేస్తారు. నివాసితులకు ప్రశాంతతను అందించే ఆవాసాల్ని తీర్చిదిద్దుతారు. మరి సుఖ సంతోషాల్ని అందజేసే అద్భుతమైన ప్రాజెక్టుల్ని నిర్మిస్తారన్న ఖ్యాతినార్జించిన my home group నుంచి మరో జాలువారిన మహత్తరమైన ఆకాశ హార్మ్యమే my home Akrida. Modern city people అంచనాలకు మించి అల్టిమేట్ ఎమ్యూనిటీస్తో ఈ ప్రాజెక్టును అత్యంత సుందరంగా తీర్చిదిద్దుతోంది. మోస్ట్ హ్యాపెనింగ్ ఏరియాలో, మోస్ట్ బ్యూటిఫుల్ లొకేషన్లో, మోస్ట్ లగ్జూరియస్ గా ఉండేలా ఈ ప్రాజెక్టును డిజైన్ చేశారు. ఈ ప్రాజెక్టుపై ముందు నుంచే మంచి బజ్ ఏర్పడడంతో కస్టమర్లు బాగా అట్రాక్ట్ అవుతున్నారు. My home Akrida ప్రాజెక్టుకు ఇప్పటికే బిల్డింగ్, టీజీ రేరా సహా అన్ని రకాల అనుమతులు వచ్చాయనే విషయాన్ని స్పెషల్గా మెన్షన్ చేయాలి. గచ్చిబౌలి విప్రో సర్కిల్ ఫైనాన్షియల్ డిస్ట్రిక్టులకు చేరువలో గోపనపల్లిలో సుమారు ఇరవై నాలుగు పాయింట్ తొమ్మిది తొమ్మిది ఎకరాల్లో డిజైన్ చేసిన ప్రీమియం లైఫ్ స్టైల్ అపార్ట్మెంట్స్ ను జీ ప్లస్ థర్టీ నైన్ అంతస్తుల్లో నిర్మిస్తున్నారు. అందులో వచ్చే పన్నెండు హైరైజ్ టవర్లు దేనికవే సాటిగా నిలుస్తాయి. ఈ పన్నెండు టవర్స్లో మొత్తం మూడు వేల ఏడు వందల ఎనభై ఫ్లాట్స్ ఉంటాయి. Two, two point five, three B H K premium life style apartments ను అందిస్తున్నారు. టూ బీహెచ్కే ఫ్లాట్ పదమూడు వందల తొంభై తొమ్మిది ఎస్ఎఫ్టీతో మొదలు కానుండగా, త్రీ బీహెచ్కేలో అత్యధికంగా రెండు వేల మూడు వందల నలభై ఏడు ఎస్ఎఫ్టీ వరకు ప్లింత్ ఏరియాతో ఫ్లాట్ను అందిస్తోంది my home constructions. ఈ ప్రాజెక్టులో భాగంగా కోటా పేరుతో యాభై ఎనిమిది వేల చదరపు అడుగుల్లో ఒక క్లబ్ హౌస్ను, టెర్రా అనే పేరుతో నలభై ఏడు వేల స్క్వేర్ ఫీట్తో మరో క్లబ్ హౌస్ను అందిస్తున్నారు. ఇక ఈ ప్రాజెక్టు సమీపంలోనే my home సంస్థ డెవలప్ చేస్తోన్న my home Avali, my home సయుక్ ప్రాజెక్టులతో పాటు మరెన్నో ప్రాజెక్టులు లొకేట్ అయి ఉన్నాయి.
రియాలిటీ ఇండస్ట్రీలో వేరెవరూ సాధించలేని రికార్డులు, ఇంకెవరూ అందుకోలేని లక్ష్యాలు చేరుకోవాలంటే ఎంతో కమిట్మెంట్ ఉండాలి. సంవత్సరాలు మారినా చెక్కు చెదరని విలువలు కొనసాగించాలి. అప్పుడే కస్టమర్లు నచ్చే మెచ్చే బ్రాండ్ గా గుర్తింపు లభిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో మరొకరు చేరలేనంత ఎత్తుకు ఎదిగి కస్టమర్ల గుండెల్లో చెరగని స్థానాన్ని సంపాదించుకున్న సంస్థ వాసవి గ్రూప్. సరికొత్త కాన్సెప్ట్లతో ఎప్పటికప్పుడు కస్టమర్లు మెచ్చే ప్రాజెక్ట్స్ ని డిజైన్ చేయటమే ఈ సంస్థను రియాలిటీ రంగంలో అగ్రగామిగా మార్చేసింది.
సిటీలో అన్ని వైపులా ట్రెండీ అండ్ ట్రెమెండస్ ప్రాజెక్టులతో దూసుకెళ్తుంది వాసవి.
సిటీలో పదిహేనుకు పైగా ఆన్గోయింగ్ ప్రాజెక్టులతో తన సత్తాన్ని నిరూపించుకుంటోంది. నార్త్, ఈస్ట్, వెస్ట్ అన్ని దిక్కుల వాసవి ప్రాజెక్టులు ట్రెండింగ్లో ఉన్నాయి. క్రెడాయ్ హైదరాబాద్ చాప్టర్ గ్రాండ్ లెవెల్లో కండక్ట్ చేస్తున్న ప్రాపర్టీ షోలో వాసవి సంస్థ కీలకంగా ఉంటోంది. ప్రస్తుతం కొంపల్లిలో జరుగుతున్న నార్త్ జోన్ క్రెడాయ్ ప్రాపర్టీ షోకు పెలాడియం స్పాన్సర్ గా వ్యవహరిస్తోంది.
సిటీలో నార్త్ వైపు ఐకానిక్ గా నిలిచే ప్రాజెక్టులెన్నో వాసవి డెవలప్ చేస్తోంది. నేచర్ కి దగ్గరగా ఉండాలనుకునే వారి చాయిస్ కి తగ్గట్టు సుచిత్ర సర్కిల్లో లగ్జరీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ గా నందనం డెవలప్ చేస్తోంది. కొంపల్లిలో లగ్జరీ లివింగ్ కు కొత్త బెంచ్ మార్క్ సెట్ చేసే విధంగా రీసెంట్ గా luxury villa project Vasavi Avasa, premium gated community project Vasavi Buildox భువిని ఒకేసారి లాంచ్ చేసింది. క్రెడై నార్త్ జోన్ ప్రాపర్టీ షోలో ఈ రెండు ప్రాజెక్టులు ఎంతో హైలైట్ గా నిలిచాయి.
రీసెంట్ టైమ్స్లో కొంపెల్లిలో రెసిడెన్షియల్ ప్రాజెక్టులకు డిమాండ్ విపరీతంగా పెరిగింది. ఇక్కడ కస్టమర్ల అభిరుచులకు తగ్గట్టు ఏడు ఎకరాల విస్తీర్ణంలో లగ్జరీ విల్లా ప్రాజెక్టు ఆవాస డెవలప్ చేయనుంది. Modern and marvellous architecture perfect బ్లెండ్గా ఉండేలా యాభై తొమ్మిది విల్లాలు లగ్జరీని రీడిఫైన్ చేసేలా ఉంటాయి. పది పాయింట్ ఆరు ఐదు ఎకరాల విస్తీర్ణంలో వాసవి బిల్డాక్స్ భువి ప్రాజెక్టు ఉంటుంది. ఒక్కోటి పదిహేడు ఫ్లోర్లతో మొత్తం ఎనిమిది టవర్లుండే ఈ ప్రాజెక్టులోని టూ అండ్ త్రీ బిహెచ్కేలు సాటిలేని ఎమ్యూనిటీస్తో లావిష్ లైఫ్ స్టైల్కు స్వాగతం పలుకుతాయి. ఇందులో అరవై ఐదు శాతం ఓపెన్ స్పేస్ ఉండటం ఇంకో అట్రాక్షన్.
అందరు నమస్కారం అండి. వాసవి గ్రూప్ తరఫున మేము రీసెంట్గా ఒక రెండు ప్రాజెక్ట్స్ గొప్పగా లాంచ్ చేయడం జరిగింది. వాసవి భువి కొంపల్లిలో అపార్ట్మెంట్స్ మరియు వాసవి అవాస. ఈ టూ ప్రాజెక్ట్స్ మా బ్రాండ్ అంబాసిడర్ విక్టరీ వెంకటేష్ గారి చేతుల మీదుగా రీసెంట్గా మేము లాంచ్ చేయడం జరిగింది. ఎప్పుడూ లేనంత అనూహ్యమైన స్పందన మాకు వాసవి అవాస ప్రాజెక్ట్కి వచ్చిందండి. దాదాపుగా ఒక సిక్స్టీ విల్లాస్ తోటి నిర్మాణం కానున్న వాసవి అవాస ఒక అతిపెద్ద గేటెడ్ కమ్యూనిటీ, లగ్జూరియస్ గేటెడ్ కమ్యూనిటీలో విల్లాస్ నార్త్ హైదరాబాద్లో ఒక గొప్ప ప్రాజెక్టుగా అవాస రాబోతుంది.
హలో అండి, వాసవి గ్రూప్ నుంచి కృష్ణారెడ్డి మాట్లాడుతున్నాను. క్రెడై వాళ్ళు కండక్ట్ చేసిన ఈవెంట్ శ్రీ కన్వెన్షన్లో ఉంది, కొంపల్లి సర్కిల్లో. కొంపల్లికి సంబంధించి వాసవిలో ఒక త్రీ ప్రాజెక్ట్స్ ఉన్నాయి. ఈ త్రీ ప్రాజెక్ట్స్ ఎలా ఉంటుందంటే, వాసవి ఆవాస అనేసి విల్లాస్ ప్రాజెక్ట్ ఉంది, రెండోది వచ్చేసి వాసవి భూవి, మూడోది వచ్చేసి వాసవి నందనం. వాసవి నందనం సుచిత్ర సర్కిల్ అండి. ఆల్మోస్ట్ ఆల్ మనం ఒక టూ త్రీ మంత్స్ లోపల పొజిషన్కి ఇవ్వడానికి రెడీగా ఉన్నాము. ఇది రెడీ టు మూవ్. వాసవి భువి కొత్త ప్రాజెక్టు, మంచి గేటెడ్ కమ్యూనిటీ, గుండ్లపోచంపల్లి దగ్గర వస్తుంది. వాసవి ఆవాస ఇది మొత్తం లగ్జరీ విల్లాస్, మంచి గేటెడ్ కమ్యూనిటీ, మంచి లగ్జరీ కన్స్ట్రక్షన్స్ తోటి ముందుకు వచ్చింది.
Confederation of Real Estate Developers Association of India CREDAI Andhra Pradesh August ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో విజయవాడలోని అయానా హోటల్ అండ్ కన్వెన్షన్ సెంటర్లో సౌత్ కాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ని నిర్వహించనుంది. ఈ సందర్భంగా దానికి సంబంధించిన విశేషాలను తెలియజేయడానికి ప్రెస్ కాన్ఫరెన్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది. CREDAI A P South Con twenty twenty four దక్షిణ భారతదేశంలోని రియల్ ఎస్టేట్ రంగంలో సహకారం, ఆవిష్కరణ మరియు స్థిరమైన వృద్ధి లక్ష్యంగా పరిశ్రమ నాయకులు మరియు సభ్య డెవలపర్స్ ను ఒకచోట చేర్చడానికి CREDAI South Con twenty twenty four ఏర్పాటు చేయనుంది. ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, కేరళ, తమిళనాడు మరియు తెలంగాణ రాష్ట్రాల్లోని పరిశ్రమ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొననున్నారు. గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ ఎన్ చంద్రబాబు నాయుడు గారు సౌత్ కాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ను ప్రారంభించనున్నారు.
ఈ ఈవెంట్లో ఒకటి మేము నిర్ణయం తీసుకున్నాం ఈ కమిటీ అంతా కలిసి. So there is a good suggestion ఏంటంటే, జేఎల్ఎల్ అని ఒక మల్టీనేషనల్ సంస్థని ఆంధ్రప్రదేశ్ మీద ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం కోసము ఎంగేజ్ చేయడం జరిగింది. ఇన్వెస్టర్స్ ని ఇక్కడికి రప్పించడం కోసము ఆంధ్రప్రదేశ్లో ఏమేమి అవకాశాలు ఉన్నాయి ఒక థీమ్ లాగా తీసుకొని ఒక వైట్ పేపర్ తయారవుతుంది ఇప్పుడు ఇది. అది మన హానరబుల్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు గారి చేతుల మీదుగా ఆ వైట్ పేపర్ని రిలీజ్ చేయడం కోసము సన్నాహాలు జరుగుతున్నాయి. సో దీంతో ఏంటంటే డెఫినెట్ గా ఏంటి, what is the reality in Andhra Pradesh, ఎలా ఉన్నది ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టాలంటే అవకాశాలు ఎక్కడున్నాయి అనేది ఆ వైట్ పేపర్ ద్వారా అందరికీ తెలుస్తుంది. దానివల్ల డెఫినెట్ గా అడ్వాంటేజ్ అవుతుంది.
South Con two thousand twenty four August twenty fourth and twenty fifth విజయవాడలో అయానా కన్వెన్షన్ సెంటర్లో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఈ South Con first of its kind A P conduct చేయడం ఇదే ఫస్ట్ టైం. ఈ South Con theme unite, exchange and enhance. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెట్టుబడి అవకాశాలు, అలాగే కంబైన్డ్ ఫైవ్ స్టేట్స్లో ఉన్న పొటెన్షియల్ని ఒకరొకరు ఇంటరాక్ట్ అయ్యి ఐడియాస్ ఎక్స్చేంజ్ చేసుకుని మేము అందరం కూడా మా వ్యాపారాల్ని ఎలా అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతో ఈ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. We are also conducting very useful and information knowledge sessions. Thank you everyone.
Andhra Pradesh రాజధాని కొత్త అమరావతి రాజధానిని కొత్తగా మళ్ళీ నిర్మించడానికి సిద్ధమవుతున్నటువంటి తరుణంలో మేము విజయవాడలో సౌత్ కాన్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి దక్షిణాది ఐదు రాష్ట్రాలలో ఉన్నటువంటి ప్రముఖ బిల్డర్లు మా అందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. రాజధాని అభివృద్ధిలో భాగంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాం. Thank you.
CREDAI A P is organizing SouthCon twenty twenty-four in Vijayawada on August twenty-fourth and twenty-fifth. In this conference, all the southern states CREDAI members will participate, and in the southern states, CREDAI is having sixty-four chapters with three thousand two hundred fifty developer members. We are expecting more than thousand members to participate in this event. Our national leaders Ministers and other concerned officials from central and state governments, top builders, architects and technical personalities from real estate industry will attend and give their valuable message to the participants. And the conference will be inaugurated by our beloved and honorable Chief Minister Sri Nara Chandrababu Naidu Garu. Thank you.
Vijayawada chapter came forward to do the to handle the this event. Almost past three months, as elder said, ప్రతి ఒక్కరు కూడా థర్టీన్ సబ్ కమిటీస్ వేసుకొని ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ కమిటీ, అలాగే software committee, accommodation, various committees, ప్రతి each and every committee I really appreciate.
Main ఉద్దేశం ఏంటంటేనండి, సౌత్ కాన్ ఏర్పాటు చేయడానికి అమరావతి డెవలప్మెంట్స్ లో మిగతా స్టేట్స్ వాళ్ళు కూడా వచ్చి దీన్ని చూసి పాల్గొంటారని, కన్స్ట్రక్షన్ లో ఉంటారని చెప్పి కూడా వివిధ బిల్డర్స్ ని ఇక్కడ ఆహ్వానించడం జరుగుతుందండి. ఇప్పటి వరకు ఫైవ్ హండ్రెడ్ డెలిగేట్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. మా ఎక్స్పెక్టేషన్ వన్ థౌజండ్ అనుకుంటున్నామండి. దీనికి మేము అన్ని రకాలుగా అరేంజ్మెంట్ చేస్తున్నామండి. దీంట్లో స్టాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. బ్యాంకర్స్ ని, పెద్ద పెద్ద కన్స్ట్రక్షన్ కంపెనీస్ ని మరియు మెటీరియల్ సప్లైస్ ని, వీరి ద్వారా కూడా కొంతమంది వచ్చిన బిల్డర్స్ కొన్ని కొన్ని వాటిని చూసి మెటీరియల్స్ కూడా అవగాహన చేసుకుంటారని అవి కూడా స్థాపించడం జరిగిందండి.
సో చూసారు కదా, ఇది ఈ వారం సుజన్ మీడియా రియల్ సిటీ.
వచ్చే వారం రియల్ సిటీ కార్యక్రమంలో మరికొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ తో మళ్ళీ కలుసుకుందాం. Until then, bye.